మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఎయిటీ పర్సెంట్ డిసీజెస్ మనకి గట్ నుంచే మనకి డెవలప్ అవుతూ ఉంటాయండి. సో ఈవెన్ మన ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ కూడా గట్ నుంచే మనకి సమస్యలన్నీ మొదలవుతాయి. సో ఫస్ట్ థింగ్, గట్ అంటే ఏంటి? మన జీర్ణకోశ అండి. మనం తిన్నదంతా కూడా మనం డైజెస్ట్ చేయాలి, దాంట్లో నుంచే శక్తి గ్రహించాలి, దాని నుంచే మన ఆరోగ్యాన్ని మనం పొందాలి అనే విషయం మనకు తెలిసిందే. సో మనము ఈ గట్లో వేసే చెడు ఆహార పదార్థాలు మనం చూసుకుంటే జంక్ ఫుడ్, మనకు ఆల్కహాల్, ఇలాంటివన్నీ ఏం చేస్తాయండి? గట్ని పాడు చేస్తుంది. సో గట్లో చెడు బ్యాక్టీరియా పెరిగిపోతుంది, మంచి బ్యాక్టీరియా తగ్గిపోతుంది, సో గట్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, సో టాక్సిసిటీ పెరుగుతుంది, హెవీ మెటల్స్ పెరిగిపోతున్నాయి, పెస్టిసైడ్స్, కెమికల్స్ ఇవన్నీ కూడా మనకు చాలా వంట పట్టేస్తూ ఉంటాయి, ఇంటెస్టైన్స్లో లైనింగ్ లాగా మారిపోయి దానివల్ల మన ఇమ్యూన్ సిస్టమ్ కూడా కొంతవరకు కొంతమందికి ఆటో ఇమ్యూన్ సిస్టమ్ కూడా డెవలప్ అవ్వడానికి కారణం గట్లో నుంచే ప్రారంభమవుతుంది. ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ ఇమ్యూన్ సిస్టమ్ మనకి గట్ నుంచే అరైజ్ అవుతుంది, గట్టే మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. సో దానివల్ల ఇంపైర్డ్ ఇమ్యూన్ సిస్టమ్ వల్ల మనకి ఈజీగా వైరస్, బ్యాక్టీరియల్ ఇష్యూస్ ఇవన్నీ రావచ్చు. సో అలాగే గట్ నుంచి వచ్చే ఇన్ఫ్లమేషన్స్ వల్ల మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, బ్రెయిన్ స్ట్రోకులు కానీ, వెన్ను సమస్యలు కానీ, అండ్ అలాగే గట్ నుంచి మెల్లిమెల్లిగా అవయవాల పనితీరు కూడా డిస్రెగ్యులేట్ అవ్వడము, దానివల్ల అవయవాల ఆర్గన్ రిలేటెడ్ ఫంక్షనాలిటీ దెబ్బతినడము, దానివల్ల వచ్చే సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. సో గట్ నుంచి బ్రెయిన్కి అందాల్సిన కెమికల్స్ కూడా సరిగా అందక సెరటోనిన్, మెలటోనిన్, ఆక్సిటోసిన్ ఇలాంటివి కెమికల్స్ అన్ని బ్రెయిన్కి సప్లై చేయాల్సింది కూడా గట్ నుంచే. సో దానివల్ల మనకి స్ట్రెస్, కోపము, డిప్రెషన్, యాంగ్జైటీ, రకరకాల సైకాట్రిక్ బిహేవియర్స్ కూడా మనం ఒక వరకు చెప్పుకుంటే గట్ బ్రెయిన్ యాక్సిస్ దెబ్బతినడమే. సో గట్ని మెయింటైన్ చేయడం చాలా చాలా అవసరం. అండ్ మా దగ్గర వచ్చే ఏ కండిషన్కైనా, ఎలాంటి కండిషన్కైనా గట్ హెల్త్ని మేము కరెక్ట్ చేయడం అనేది చాలా ముఖ్యమైన భాగంగా మా ట్రీట్మెంట్లో ఉంటుందండి ప్రతి కండిషన్కి మీరు చూసుకుంటే. సో ఫస్ట్ కొన్ని హోమ్ రెమెడీస్, అంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి మనము ఈరోజు కొన్ని రెమెడీస్ మీకు షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ మీకున్న రకరకాల అనారోగ్యాలు ఎన్నో ఉండొచ్చు. సో కొంచెం క్రానిక్ కండిషన్స్ ఉన్న వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పేవి పూర్తి స్థాయిలో హెల్ప్ అవ్వకపోవచ్చు, లేదా కొంతవరకు హెల్ప్ అవ్వచ్చు. వాళ్ళు ఖచ్చితంగా మీ మీ డాక్టర్స్ని కలవచ్చు. డెఫినెట్లీ చాలామంది అలోపతి డాక్టర్స్కి gut health గురించి జీరో నాలెడ్జ్ ఉంటుంది. సో న్యాచురోపాత్స్ కానీ లేకపోతే ఫంక్షనల్ మెడిసిన్ స్పెషలిస్ట్ అలాంటి వాళ్ళని మీరు కలిస్తే డెఫినెట్లీ గట్ గురించి మేము మీకున్న సమస్యలకి గట్కి లింక్ ఉన్నది మేము దాన్ని పూర్తిగా ప్రాపర్గా ఫంక్షనల్గా అనలైజ్ చేసి దాన్ని ఎలా ప్రివెంట్ చేయాలి, ఎలా రికవర్ చేయాలి, ఎలా కంప్లీట్గా మళ్ళీ నార్మల్ లైఫ్కి రీహాబిలిటేట్ చేయాలో ఆ పని మేము చేస్తాము. బట్ మినిమం మెయింటెనెన్స్ ఏదైతే ఉందో సెల్ఫ్ కేర్ లెవెల్, అంటే మన హెల్త్ కేర్ సిస్టమ్కి ఫౌండేషన్ వచ్చేసి సెల్ఫ్ హెల్త్ కేర్ అండి. సో మీరు సెల్ఫ్ హెల్త్ కేరే బాగుంది అనుకోండి, అసలు రోగాలు అనేవి తయారవ్వవు. ఒకవేళ తయారైనా అది త్వరగా రిజాల్వ్ అవ్వడానికి మీకు హెల్ప్ అవుతుంది. సో ఈరోజు చెప్పే టిప్స్ కొంతవరకు పాటించండి. So first thing, sleep cycle, wake up cycle అనేది, అంటే మన బాడీ సెరికాడియన్ క్లాక్ని మనము సరిగ్గా మెయింటైన్ చేయాలి. సో ఫస్ట్ థింగ్, నైట్ ఖచ్చితంగా సెవెన్ ఎయిట్ లోపు, అంటే సిక్స్ సిక్స్ థర్టీ వరకు డిన్నర్ అయిపోయి మీరు ఎయిట్ ఓ క్లాక్ బెడ్ మీద ఉండాలి. నైన్ వరకు నిద్రపోయేలాగా మీరు హెల్ప్ కావాలి. ఒకవేళ మీ నిద్ర స్లీప్ క్వాలిటీ ఇష్యూస్ ఉంటే మన వీడియోస్ ఉన్నాయండి ఇన్సోమ్నియా మీద. ఆ ఇన్సోమ్నియా సంబంధించిన వీడియోస్ మీరు ఒకసారి గెటిన్ అవ్వండి. దాంట్లో మీకు ఇన్సోమ్నియా సమస్యలు, నిద్రలేమి సమస్యలు ఉంటే ఎలా రికవర్ చేసుకోవాలనేది దాని మీద మీకు ఒక సంపూర్ణమైన వీడియో ఉంది. సో ఖచ్చితంగా నైన్ ఓ క్లాక్ ఎందుకు పడుకోవాలంటే నైన్ టు లెవెన్ మనకి హార్మోన్స్, గట్లో ఉన్న ఇంబ్యాలెన్స్ ఇవన్నీ కూడా కరెక్ట్ చేసుకునే టైం అండి. అండ్ లెవెన్ టు త్రీ వచ్చేసి కొంచెం డీప్గా లివర్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి సెల్ రిపేర్ అనేది జరుగుతూ ఉంది. సో చాలా ఇంపార్టెంట్ వర్క్ జరుగుతుంది కాబట్టి స్లీప్ సైకిల్ని ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేయకండి. అండ్ మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి ఎట్లనన్నా లేచి అలవాటు చేసుకోండి. మార్నింగ్ సూర్యోదయం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీ గట్ హెల్త్కి కానీ, మీ బ్రెయిన్ హెల్త్కి కానీ, ఓవరాల్ హెల్త్కి కూడా. మీ ఎముకలు కూడా విటమిన్ డితోని ఉక్కులాగా మీ మారుతూ ఉంటుంది. అండ్ మీ గట్లో, మీ బ్రెయిన్లో సెరటోనిన్ బూస్ట్ అవుతుంది. దానివల్ల అవయవాల పనితీరు రెగ్యులేట్ అవుతాయి. బ్రెయిన్ మూడ్ కానీ ఇవన్నీ కూడా ఎన్హాన్స్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో మనకు ఒక క్లియర్ కనెక్షన్ ఉంది సన్ రైజ్కి. సో సన్ రైజ్ నుంచి ఒక టూ అవర్స్ వరకు ఒక అట్లీస్ట్ ఒక half an hour forty minutes అన్న మీ బాడీని ఎక్స్పోజ్ చేయండి. అండ్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కానీ, లేకపోతే మెడిటేషన్ కానీ, లేదా మైల్డ్గా వాకింగ్ కానీ, యోగా కానీ, ఇలాంటి యాక్టివిటీస్ వల్ల కూడా బాడీలో సర్క్యులేషన్, యాక్టివిటీ పెరుగుతుంది. దానివల్ల కూడా మీ gut health అనేది కొంచెం యాక్టివ్గా వర్క్ చేయడం, ఫంక్షనాలిటీ ఇంప్రూవ్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అది కూడా హెల్ప్ అవుతుంది. సో మార్నింగ్ మీల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు మార్నింగ్, ఎందుకంటే నైట్ అంతా ఒక రకంగా ఫాస్టింగ్ లాగా ఉంటుంది కాబట్టి మార్నింగ్ ఇచ్చే మీల్ చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీ కాన్స్టిపేషన్ లాంటి ఇష్యూస్ ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా కొంతకాలం ఫ్రూట్స్ తినడం అలవాటు చేసుకోండి. స్పెషల్లీ మనం చెప్పుకుంటే జామకాయ అండి, చాలా హై ఫైబర్ ఉంటుంది దాంట్లో. సో మీ కాన్స్టిపేషన్ ఇష్యూ ఉంటే జామకాయ ఖచ్చితంగా తినండి. అండ్ ఫ్రూట్స్ మార్చి మార్చి, మిగతా ఫ్రూట్స్ మార్చి మార్చి తినడం బెటర్. సో దాంట్లో ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది. మీ గట్ రిపేర్ కావాల్సిన న్యూట్రియంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో గట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా, అంటే మీరు ఒకసారి డాక్టర్ని సంప్రదించండి. క్రానిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే మీకు సరైన డైట్, టార్గెట్ స్పెసిఫిక్ డైట్స్ అనేది చెప్తాము. సో అది నెక్స్ట్ మీ లంచ్ వచ్చేసి Twelve to one o'clock మీకు ఒకవేళ ఫ్రూట్స్ తింటే కరెక్ట్ టైంకి మీ గట్ చూడండి ఆకలితో మీరు అలమటిస్తారు. మీరు ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి మీకు పూర్తిగా ఆకలిగా తెలుస్తుంది, అంటే మీ గట్ చాలా హెల్తీగా వర్క్ చేస్తున్నట్టు. అదే మీరు వేరే ఫుడ్స్ తింటే టూ త్రీ దాటినా కూడా మీకు ఆకలి అనేది సరిగా అవ్వదు. So fruits are best breakfast అని చెప్పొచ్చండి. సో ట్వెల్వ్ ఓ క్లాక్ ఆకలి అవుతుంది, ఫస్ట్ మీల్ మీరు ఏం చేయాలి, ఫస్ట్ ప్లేట్లో సలాడ్స్ అండి, క్యారెట్, కీరా, బీట్రూట్, పచ్చికూరగాయలు. సో మంచి ఫైబర్ వస్తుంది, మంచి ఫ్రెష్ న్యూట్రియంట్స్. అంటే మనకు అందరికీ ఓవర్ కుక్డ్ ఫుడ్ తినే అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు సడన్గా అండర్ కుక్డ్ ఫుడ్ తినండి అంటే ఎవరు తినలేని పరిస్థితి. So definitely over cooked food అలవాటు ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా ఒక బౌల్ అట్లీస్ట్ ఒక hundred hundred and fifty grams అన్న క్యారెట్, బీట్రూట్, పచ్చికూరగాయలు ఇలాంటివి తినండి. అండ్ లంచ్ తర్వాత కొంచెం కర్డ్ లాంటివి లేదా బటర్ మిల్క్ లాంటిది తీసుకోండి. బటర్ మిల్క్ మనం చూసుకుంటే, కర్డ్ చూసుకుంటే హెల్దీ ప్రో బ్యాక్టీరియా అనేది దాంట్లో మనకి డెవలప్ అవుతుందండి. సో మనకు ప్రో బ్యాక్టీరియా డెవలప్ చేసుకోవడానికి వేరియస్ హెల్త్ డ్రింక్స్, సో మనకి మజ్జిగ, బటర్ మిల్క్, కంజీ అనే ఒక రెసిపీ కూడా ఉంది. సో ఈ కంజీ రెసిపీ కూడా చాలా మంచిదండి. సో చూసుకుంటే మనమే తయారు చేసుకోవచ్చు. సో కొంత బీట్రూట్ స్లైసెస్ కట్ చేసుకోండి అండ్ కొంత క్యారెట్ స్లైసెస్ కట్ చేసుకోండి. ఒక గ్లాస్ బౌల్ విత్ లిడ్ అనేది మీరు పెట్టుకోండి. దాంట్లో హాట్ వాటర్ వేసి పెట్టుకోండి. దాంట్లో కొంత రాక్ సాల్ట్ అండ్ కొంచెం ఆవాల పొడి అంటే మన మస్టర్డ్ పౌడర్ వేసుకొని మీరు ఒక త్రీ టు ఫోర్ డేస్ పెట్టారనుకోండి, అది ఫర్మెంటెడ్ డ్రింక్గా మారుతుంది. సో మీరు అది ఒక హెల్త్ డ్రింక్గా తాగొచ్చు. చాలా చక్కగా మంచి ప్రోబయోటిక్స్ అనేది మీకు హెల్తీ బ్యాక్టీరియా అనేది అభివృద్ధి చెందడానికి హెల్ప్ అవుతుంది. ఈవెన్ మార్నింగ్ కూడా మనం చూసుకుంటే చాలామంది ఓవర్ నైట్ మనం కొంత మిరపకాయలు అండ్ మిగిలిపోయిన అన్నము దాంట్లో కొంచెం కర్డ్ వేసుకొని నైట్ పెట్టుకొని పొద్దున పొద్దున తినే అలవాటు చాలామందికి మన పూర్వీకులకు ఉండేది. సో అది కూడా ఒక మంచి ప్రోబయోటిక్ హెల్త్ డ్రింక్ మన ఫుడ్ అని చెప్పొచ్చు, మంచి బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. సో చద్దన్నం అనేది చాలామందికి మనకు అందరికీ తెలిసిన విషయమే. సో ఇది కూడా ఒక మంచి హెల్తీ హ్యాబిట్గా మనం చెప్పొచ్చు. అలాగే ఈవినింగ్ కూడా లైట్ ఫుడ్స్ తీసుకోండి, ముందు సలాడ్స్ తీసుకోండి. ఈవినింగ్ చిన్నగా లైట్ ఫుడ్స్, హెవీ ఫుడ్స్ తినకుండా లైట్ ఫుడ్స్ తినడం చాలా మంచిది. ఎందుకంటే గట్ మీద ఓవర్లోడెడ్గా ఉండొద్దు evening time. So six six thirty వరకు కంప్లీట్ అయిపోయేలాగా చూసుకోండి. అండ్ నైట్ మీకు గట్ రిపేర్ చేసుకోవడానికి హెవీనెస్ ఉండదు. సో లేదంటే ఆ రిపేర్ ఆపేసి దీన్ని డైజెస్ట్ చేసుకోవడానికి దాని దాని ఎనర్జీ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. సో ఈవినింగ్ కూడా ఏదైనా లైట్ ఫుడ్స్ తినడం అలవాటు చేసుకోండి. ఇన్ బిట్వీన్ ఆకలి వేస్తే ఈ మజ్జిగ కానీ లేకపోతే కంజి కానీ ఇలాంటి డ్రింక్స్ తాగండి. ఈ టీలు కాఫీలు ఇవన్నీ అవాయిడ్ చేయండి. ఈవెన్ మిల్క్ కూడా లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటుంది చాలామందికి, మిల్క్ ఇలాంటివి దానివల్ల allergies, the auto immunity conditions trigger అవుతూ ఉన్నాయి. సో మిల్క్ కూడా అవాయిడ్ చేయండి. అండ్ ఎక్కువగా గట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కొంతకాలం నాన్ వెజ్కి అవాయిడ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నాన్ వెజ్ అరగడానికే forty eight to seventy two hours పడుతుంది. దానివల్ల గట్ మీద చాలా ప్రెషర్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. సో కొంతవరకు గట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎప్పుడో ఒకసారి తింటే బాగుంటుంది, రెగ్యులర్గా తినకుండా ఉంటే బాగుంటుంది. సో అలానే నాన్ వెజ్ చెడు అని కాదండి, అది తీ ప్రతి ఆహారం అనేది ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది. మీ మీకున్న ఆరోగ్య సమస్యలను బట్టి ఆ లిమిటేషన్స్ని మనం పాటించడం చాలా మంచిది. అంటే ఒక ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు గట్ని ఎలా హెల్తీగా మెయింటైన్ చేసుకొని ఎన్నో సమస్యలు రాకుండా, మనకి ఎనభై శాతం సమస్యలు రాకుండా మన ఫిజికల్ హెల్త్కి, మెంటల్ హెల్త్కి gut health అనేది పునాదిగా మనం భావించాలి. సో ప్రతి ఒక్కరు కూడా gut health మెయింటైన్ చేయడానికి ఇంకా ఎన్నో ప్రోబయోటిక్స్ ఇవన్నీ దొరుకుతాయండి, కానీ ఇవి చాలు. అవి సప్లిమెంట్స్ అనేవి ఎవరికి కావాలి? ఎవరికైతే పెద్ద పెద్ద హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో, వాళ్ళకి కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఉన్నాయో, పర్టికులర్ ఆ బ్యాక్టీరియా ఏది ఇస్తే వాళ్ళకి హెల్ప్ అవుతుందో అవన్నీ కూడా డాక్టర్స్ చూసుకుంటారు. సో మీరు ఎలాంటి సప్లిమెంట్స్ డైరెక్ట్గా ఏవి వాడకండి. సో ఈ చెప్పిన హోమ్ రెమెడీస్ సరిపోతాయి మీ జనరలైజ్డ్ హెల్త్ ఇష్యూస్ అన్నిటికీ. సో దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించండి. మనం ఆరోగ్య భారతంగా ఉండాలి అంటే అది మనము హాస్పిటల్లో కాదండి, హెల్త్ ఉంది మన ఇంట్లోనే ఉంది అని మనం అందరం గుర్తించాలి. సో ఫస్ట్ ఈ సెల్ఫ్ హెల్త్ కేర్ అనేది మనం చాలా స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, మా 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 వర్క్ మీరు లైక్ చేయండి, మీ కమెంట్స్ అండ్ ఎలాంటి ఇంకా కొత్త కొత్త వీడియోస్ ఇంకేం చేయాలనుకుంటున్నారు అనేది దాని మీద మీరు కమెంట్స్ చేయండి. సో డెఫినెట్లీ మనందరం కలిసి సొసైటీలో అవేర్నెస్ పెంచుకుంటూ మెల్లిమెల్లిగా ఆరోగ్య వ్యవస్థని మనము ఆరోగ్యంగా మార్చుకోవడానికి, మన దేశాన్ని ఆరోగ్యంగా మార్చుకోవడానికి మీ అందరూ నాకు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ డాక్టర్ సాగర్.